ఒక్క నిమిషం.
ఆనాటి ముఖ్యమంత్రి పూజ్యులు ఎన్టీ రామారావు గారు నాటినటువంటి మొక్క ఈ రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాల రెండింటికి ఈనాడు భారతదేశంలో 13 లక్షల ఎకరాలు సేద్యంలో ఉంటే 10 లక్షల ఎకరాలు మన తెలుగు నేల మీదనే ఉంది. కాబట్టి దయచేసి ఇంకా 10-15 లక్షల ఎకరాలు మనం తెలంగాణలో వేసుకునే అవకాశం ఉంది. దాన్ని రాఘవరెడ్డి గారు చైర్మన్ గా 31 జిల్లాల్లో వేసుకునే వెసులుబాటు తీసుకొచ్చాం. 43 సంవత్సరాల క్రితం మన ఖమ్మం జిల్లాకే పర్మిషన్ ఉండేది, ఆంధ్ర ప్రాంతానికి ఉండేది. అటువంటిది పోయిన ప్రభుత్వంలోనే 31 జిల్లాలకి తీసుకొచ్చాం. అన్ని జిల్లాలు కూడా ఈనాడు కొన్ని ప్రైవేట్ కంపెనీలకి, కొన్ని ఆయిల్ ఫెడ్ కూడా ఉంచి ఈ యొక్క వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తే రైతు నిబ్బరంగా, నిశ్చింతగా వ్యవసాయం ఎప్పుడు కూడా తను మోసం చేసే అవకాశం ఉండదనే ఆలోచనతోటి ఈనాడు నాకు ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి అవకాశాన్ని నేను ఏ శాఖలో ఉన్నా ఈ శాఖని ప్రోత్సహిస్తూనే దీనికి కావలసినటువంటి వెసులుబాటు క్రియేట్ చేసి పోయిన ప్రభుత్వంలో మన ఫ్యాక్టరీ రావడం మూలాన ధర కూడా అనుకున్నట్టుగా ఒడిదుడుకులున్నా ఈనాడు రైతుకు సంతోషపడేటట్టుగా ధర నిర్ణయం జరుగుతూ ఉంది. ఎందుకంటే లేటెస్ట్ మెషినరీ తోటి మనం అప్పారావుపేట కట్టుకున్నాం కాబట్టి దాని యొక్క ఓఈఆర్ పర్సెంటేజ్ పెరగటం మూలాన మన రేటే ప్రైవేట్ ఫ్యాక్టరీలు కూడా దేశమంతా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. గోద్రెజ్ మేనేజర్ గారు ఉన్నారు. చాలా మంచి ఫ్యాక్టరీ ఆ ప్రాంతానికి కూడా రావాలని, సత్తుపల్లి ప్రాంతానికి కూడా ఈ రోజు మొట్టమొదటి సంతకం పెట్టి కల్లూరుగూడెం కూడా మొదలైంది. తద్వారా అశ్వారావుపేటలో కూడా అది ఓల్డ్ మెషినరీ కావటం వల్ల కొన్ని ఇది జరుగుతుందని చెప్పి మన అధికారులు చెప్తే దాన్ని కూడా కల్లూరుగూడెం అయిపోగానే నెక్స్ట్ అశ్వారావుపేటలో కూడా ఇంకో ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నడుస్తా ఉంది. అదేవిధంగా భూపాలపల్లిలో నడుస్తా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా మీరు ఎంత త్వరగా ప్లాంటేషన్ వేస్తే అంత త్వరగా మీ వెనకనే ఫ్యాక్టరీలు వస్తాయి. ఇప్పుడు సిద్దిపేట ఫ్యాక్టరీ తెలంగాణలో ఉన్న పంట మొత్తం వెళ్ళినా కూడా నడపగలిగే శక్తికి దాన్ని నిర్మాణం చేశాం. ఇక నుంచి మీరు ఒక్క రోజు కూడా, ఒక గంట కూడా మీ ట్రాక్టర్ ఒక 5 నిమిషాలు కూడా ఫ్యాక్టరీ దగ్గర ఉండే పని లేదు. అందుకని నేనేం చెప్పానంటే ఖమ్మం జిల్లా పంట కూడా అవసరమైతే సిద్దిపేటకి ట్రాన్స్ఫర్ చేయండి.
మన దగ్గర ఎక్కడా ఒక రైతు ట్రాక్టర్ 5 నిమిషాలు కూడా వెయిట్ చేయొద్దు అని అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. చైర్మన్ గారు దాన్ని పూర్తిగా తప్పకుండా అమలు చేసి అన్ని ఫ్యాక్టరీల యొక్క పంట సిద్దిపేటకు పంపించండి. రేపు త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారితో దాన్ని ప్రారంభోత్సవం చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం అసలు ఏది ఉంటే అది పక్క రాష్ట్రాల్లో కేరళ కానీ కర్ణాటక కానీ తమిళనాడులో కొంతమంది సేద్యం చేస్తున్నారు. మీరు ఉత్సాహవంతులైనటువంటి రైతులు వెళ్తానంటే డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్రాలకు పంపించి ఆ పంటను చూపించి మన తోటలలో కూడా మెకడమియా ఇప్పుడు ఎక్కువ హైయెస్ట్ రేట్ ఉన్నటువంటి నట్ అది. దీని కేజీ 4000 ఇప్పుడు హైదరాబాద్ లో అమ్ముతున్నారు. మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా ఆవకాడ కూడా బాగా డిమాండ్ ఉంది. ఏ పంటకైతే డబ్బులు వస్తాయో అదే మనం ఆశీర్వదించాలి. తీసుకొచ్చి ఈ యొక్క ఈ సంవత్సరం 1,35,00,000 ఎకరాల్లో ఇప్పుడు పంట ఉంది తెలంగాణలో. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం చేసేటటువంటి వెసులుబాటు దగ్గర పెట్టుకొని రైతులు పెద్ద ఎత్తున కనీసం సంవత్సరానికి 2 లక్షల ఎకరాలు మనం ఆయిల్ ఫామ్ మొక్కలు పెట్టాలి. వేరే హార్టికల్చర్ పంటలకు కూడా వెళ్ళాలి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా ఉంది. అదేవిధంగా ఇంకా వెసులుబాటు అయ్యే అన్ని కార్యక్రమాలకి మీరు ఇచ్చినటువంటి ఈ శక్తి ద్వారా, ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి ఈ అవకాశం ద్వారా తప్పకుండా తెలంగాణలో వ్యవసాయాన్ని పండగ చేసి పామాయిల్ రైతులే కాదు మిగతా రైతులు కూడా ఆనందంగా ఉంచేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాలని చెప్పి ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.